అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనైశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. 16 మార్చి నుంచి 22 మార్చి వరకు ద్వాదశ రాశుల వారి ఫలితాలను చూద్దాం. ముందుగా మనం మేషరాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. మేషరాశి వారు మాత్రం ఈ వారం ఖచ్చితంగా అనేక విషయాల గురించి జాగ్రత్తలు తీసుకోవాలి. వారి స్థిరాస్తి వ్యవహారాలు, తల్లిదండ్రుల ఆరోగ్యము, వారి యొక్క వారి వారి లైఫ్లో అంటే లైఫ్ స్టైల్ చేంజెస్ అంటూ ఉంటాం, అలాంటి లైఫ్ స్టైల్ చేంజెస్ అనుకుందాం. అలాగే మీ యొక్క ఆరోగ్యము, తర్వాత ఆస్తికి సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి ఇలాగా చాలా చేంజెస్ రాబోతున్నాయండి. చాలా మార్పుల వైపు వెళ్ళబోతున్నారు. తప్పనిసరిగా కొంచెం ప్రతిదీ ఆలోచించుకుంటూ జాగ్రత్తగా వీటి యొక్క ప్రోస్ అండ్ కాన్స్ ఏంటి అని గమనించుకుంటూ వెళ్ళాలి. ఈ విషయాన్ని మాత్రం మీరు గమనించండి. సో ఫస్ట్ మనకి వారం మొదలవటమే ఇందాక నేను చెప్పినట్టుగా స్థిరాస్తి వ్యవహారాల గురించి, తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి, అలాగే వీటితో పాటు కోర్టు విషయాల గురించి, వీటి మీద ఎక్కువగా మీరు కాన్సన్ట్రేట్ చేయబోతున్నారు. అలాగే ఇంకా ఈ వారం కనుక మనం గమనిస్తే కొంతవరకు భార్యాభర్తల మధ్యన కూడా ఉద్యోగ వ్యాపారాల రీత్యా కొంత చిన్న చిన్న దూరం పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే మీ జీవిత భాగస్వామికి సంబంధించి కొంత అనారోగ్య సూచన అనేది కనపడుతోంది. దీంతో పాటు వీరితోటి కనుక మీకు ఏమైనా భేదాభిప్రాయాలు ఉన్నా, ఎప్పటి నుంచో తెగని కోర్టు కేసులు లాంటివి ఉన్నా, ఇవన్నీ కూడా కొంతవరకు పోస్ట్పోన్ అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. ఆర్థికపరమైన విషయాల గురించి మాత్రం కొంత జాగ్రత్తలు వహించాలి. ఖర్చులు ఎక్కువగా ఉండే అవకాశం కనపడుతోంది. అలాగే అనుకున్న విధంగా ఏది కూడా ముందుకు వెళ్లకుండా మిమ్మల్ని ఇబ్బందికైతే గురి చేస్తూ ఉంటుంది. ప్రతి పని కూడా పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఏ పని చేసినా కూడా దానికి తగిన ఒక రిజల్ట్, పాజిటివ్ రిజల్ట్ అనేది మాత్రం పెద్దగా మీకు ఇక్కడ కనిపిస్తూ ఉండదు. అలాగే దీంతో పాటు ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించి కూడా మార్పులు చేర్పులు ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. కొంతవరకు లే ఆఫ్స్ ఉండటం కానీ, చేస్తున్న ఉద్యోగం పోవడం కానీ, లేకపోతే ఈ ఉద్యోగం కాదు ఇంకో ఉద్యోగం చేద్దామని మీకు మీరుగా ఉద్యోగాన్ని మానేయటం కానీ, వ్యాపారస్తులు కూడా ఒక రకంగా వారి వ్యాపారానికి సంబంధించి కొన్ని మార్పులు చేర్పులు చేస్తూ ఉంటారు. దీంతో పాటు కొంత రుణాలు కూడా తీసుకొని పెట్టుబడులు పెట్టి మరి వారి వ్యాపారాభివృద్ధి కోసం వీరు ప్రయత్నం అనేది కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి వీటి మీదనే ఈ వారం అంతా కూడా మీకు ఫోకస్ అనేది ఎక్కువగా కనపడుతోంది. అయితే కొంచెం తీర్థయాత్రలు లాంటివి చేసే అవకాశం ఉంటుంది. ఆలయ దర్శనాలు చేసుకునే అవకాశం ఉంటుంది.
అలాగే కొంతవరకు సంతానానికి సంబంధించి పర్వాలేదని చెప్పుకోవచ్చు. సంతానానికి సంబంధించి పెద్ద మార్పులు చేర్పులు ఏవి కూడా కనిపించటం లేదు. కాబట్టి వీటి మీద ఇందాక మనం చెప్పుకున్న ఈ పాయింట్స్ అన్నీ మీకు ఇప్పుడు ఈ వారాల్లో మీకు కనబడబోతున్నాయి. కాబట్టి ఏంటంటే కొంచెం వీటి మీద ఎక్కువగా ఫోకస్ చేయండి, ఎక్కువగా వీటి గురించి ఆలోచన చేయండి. అలాగే ఎలా చేస్తే మీకు ఇంకా అనుకూలంగా ఉంటుంది అనేది గమనించుకుంటూ ముందుకు వెళ్ళండి. ఇంకా ఈ రాశి వారు మాత్రం ఈ వారం అంతా కూడా తప్పనిసరిగా కొంచెం పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పుడు తప్పనిసరిగా మనం నరసింహస్వామి వారిని కానీ, లేకపోతే పరిస్థితులు ఎప్పుడైనా సరే ప్రతికూలంగా ఉన్నప్పుడు చక్కగా ఆంజనేయ స్వామి వారి ఆరాధన చేయటం మంచి ఫలితాలను ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఆంజనేయ స్వామి వారి దండకం చదువుతూ ఉండటం, అలాగే శనివారాల రోజున స్వామివారి ఆలయానికి వెళ్ళటం, స్వామివారి ఆలయంలో ప్రదక్షిణాలు చేయటం, దీంతో పాటు ఆలయంలో చక్కగా ఒక ఎర్రటి ప్రమిద తీసుకొని నువ్వుల నూనెతోటి దీపారాధన చేయటం, ఇలా చేయటం వలన మీకు చాలా వరకు ఎదురవుతున్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో, ఎదురవుతున్న ప్రాబ్లమ్స్కి కొంచెం సొల్యూషన్స్ కోసం కనుక మీరు ఎదురు చూస్తూ ఉంటే వాటికి సంబంధించి కూడా మీకు కొంతవరకు అనుకూలమైన స్థితిగతులు కలిగేందుకు అవకాశం ఉంటుంది.